ఏమైంది అలా ఉన్నావు?
ఏమో తెలియట్లేదు. ఏ పని చేయాలనిపించట్లేదు, ఏం తినాలనిపించట్లేదు, అలా ఏడుస్తూనే ఉండాలనిపిస్తుంది. నాకేమవుతుందో నాకే అర్థం కావట్లేదు. మనసంతా ఏదో భారంగా ఉంటుంది.
అరే దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళేది నేను, కష్టపడేది నేను, ఎక్కడ లేని టెన్షన్స్ అన్ని నాకున్నాయి. నిన్నెలా చూసుకోవాలి, పిల్లల్ని ఎలా చదివించాలి. నీకు ఇంట్లో కూర్చోవడానికి కూడా బాధగా ఉందా? మనసు బాగాలేదంటావు, డిప్రెషన్ అంటావు. నేను ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకోవాలా, నీ ఏడుపులు వింటూ కూర్చోవాలా?
మీరు ఒక పని చేయండి, నాది ఒక మంచి అందంగా ఒక ఫోటో తీయండి. చాలా బాగుండాలి ఫోటో. ఒకవేళ నాకు ఏదైనా అయినా, లేకపోతే నేను చచ్చిపోయినా నా ఫోటో స్టేటస్ కింద పెట్టుకోండి. స్టేటస్ కాదు, కర్మ రోజు పెడతారు కదా, బ్యానర్ వేయిస్తారు, పెద్ద ఫోటో ఫ్రేమ్ కట్టించి పెడతారు కదా, మీరు ఆ ఫోటోకి ఫోటో ఫ్రేమ్ కట్టించి దానికి దండేయండి.
నీకేదో పిచ్చి పట్టినట్టుంది నిజంగానే. నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. అయినా నీతో మాట్లాడాను చూడు, నాకు బుద్ధి లేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో.
హలో, ఏం చేస్తున్నావే?
ఏం లేదే, రెడీ అవుతున్నాను.
ఎక్కడికైనా బయటికి వెళ్తున్నారా?
బయటికి వెళ్తున్నావు. చెప్పు, ఎందుకు కాల్ చేసావు?
ఏం లేదు, ఏదో మనసు బాగాలేక ఫోన్ చేశానంతే. మీరు వెళ్ళండి.
సరే, నేను వెళ్ళాలి, కింద ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది. నేను వచ్చాక కాల్ చేస్తానులే, ఓకే?
సరే. రేపు నాకు ఏదైనా అయితే ఫస్ట్ స్టేటస్ ఇదే పెడుతుందేమో. స్టోరీ కూడా పెట్టొచ్చు, my best friend, best friend miss you అని. మిగిలిన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇదే చెప్తుంది. అరే నిన్న నాకు కాల్ చేసిందే, నేను మాట్లాడుంటే బాగుండేదే, ఏమైందో అడుగుంటే బాగుండేదే అని. అంతా అయిపోయాక బాధపడేం లాభం. ఇప్పుడు నాకు మీ అవసరం ఉంది. నా కోసం కాస్త టైం స్పెండ్ చేసి నేను చెప్పింది వినలేరా?